ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో best work from home job అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనిలో హౌస్ వైఫ్స్ వర్క్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్ వర్క్ చేసుకోవచ్చు, daily four to six hours work చేసుకోవచ్చు, పార్ట్ టైం లాగా వర్క్ చేసుకోవచ్చు, లేదు ఫుల్ టైం లాగా కూడా దీనిలో మీరు వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? దీనిలో మీరు వర్క్ చేసే దాన్ని బట్టి దీనిలో మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా తెలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా?
మీరు ఇంటి దగ్గర నుంచే వర్క్ చేయాలనుకుంటున్నారా? అయితే వీడియో మీకోసమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా టెన్ టెన్ రూపీస్ అయితే గివ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్క స్క్రీన్ షాట్ మీకు సెండ్ చేస్తే టెన్ రూపీస్ ఇస్తాను గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు, హైప్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎలా అవుతాయో రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. తర్వాత మీరు హై పాయింట్స్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక screen shot, two screen shot నాకు టెలిగ్రామ్ ఛానల్లో సెండ్ చేస్తే డైరెక్ట్ మీకు నేను టెన్ రూపీస్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది గాయస్. ఓకేనా? అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే మాత్రమే. మంచి మంచిగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్, లేటెస్ట్ జాబ్స్ టోటల్గా మీకు నేను ఇక్కడ అప్డేట్ చేస్తుంటా, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మన ఛానల్లో ఫ్రెండ్స్. ఓకేనా? కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ అవుతుంది గైస్. అలాగే ఇక్కడ మీకు డిస్ప్లేలో కూడా కనిపిస్తుంది కదా టెలిగ్రామ్ ఛానల్ ఐడి అయితే డైరెక్ట్గా ఫేక్ ఛానల్స్ ఉంది, మోసపోకండి. ఏదో అయితే ఇక్కడ టెలిగ్రామ్ ఛానల్ ఐడి, అలాగే కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మాత్రమే డైరెక్ట్గా నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. మీకు డైరెక్ట్గా నేను యూపీఐ త్రూ అమౌంట్ అయితే పంపించడం జరుగుతుంది గివ్ అవే. ఓకేనా? టెన్ టెన్ రూపీస్ గైస్. ఓకేనా? ఎంతమంది అయితే నాకు ఇలా స్క్రీన్ షాట్ మీరు షేర్ చేస్తారో అంతమందికి మీకు నేను టెన్ టెన్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోనే కాదు, నెక్స్ట్ వచ్చిన ప్రతి వీడియోకి కూడా మీరు హై పాయింట్స్ కనుక ఇచ్చి స్క్రీన్ షాట్ ఇస్తే నాకు టూ స్క్రీన్ షాట్స్ ఇవ్వాలి. ఇక్కడ మీరు ఫస్ట్ అయితే పాయింట్స్ అప్లోడ్ చేయకముందు ఒక స్క్రీన్ షాట్, అప్లోడ్ అయిన తర్వాత ఒక స్క్రీన్ షాట్, టోటల్గా టూ స్క్రీన్ షాట్ మనకు టెలిగ్రామ్లో సెండ్ చేస్తే మీకు నేను అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? డైరెక్ట్గా ఈ జాబ్కి ఎలా Apply చేసుకోవాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. డైరెక్ట్గా మొబైల్ స్క్రీన్కి వెళ్ళి గైస్. ఓకేనా? ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్గా దీనిలో ఎలా Apply చేసుకోవాలని కూడా డైరెక్ట్గా మొబైల్ స్క్రీన్కి వెళ్ళి అయితే తెలుసుకుందామా. మరింత ఆలస్యం, let start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ లింక్ అవుతూ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి రావడం జరుగుతుంది గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, మీరు అయితే ఒకసారి చెక్ చేయొచ్చు. అలాగే లాస్ట్కి అయితే స్క్రోల్ అప్ చేయండి. ఇక్కడ డైరెక్ట్ మీరు చూడొచ్చు Apply link, Jio official link అని ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తున్నా డైరెక్ట్గా మనకు జియో వెబ్సైట్కి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా మనకు అఫీషియల్ వెబ్సైట్ గైస్ జియో వాళ్ళది. ఓకేనా? ఇక్కడ క్లియర్గా అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం గైస్, ఎలా Apply చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే ఈ జాబ్ అయితే చేసుకోగలుగుతారు గైస్. ఓకేనా? దీని క్వాలిఫికేషన్ చూస్తే టెన్త్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం రండి గైస్. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు ఎంజాయ్ ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్, మీకు ఇష్టం వచ్చిన అవర్స్లో మీరు దీన్ని వర్క్ అయితే చేసుకోవచ్చు.
క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Earn up to fifteen thousand rupees monthly అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు seven thousand seven hundred plus సిటీస్లో అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు థౌజండ్ ఆఫ్ ఉమెన్స్ అసోసియేట్స్ అయితే దీనిలో వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు బీ your own boss, మీకు మీరే బాస్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు దీనిలో ఎలా Apply చేయాలని కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ హై పాయింట్స్ అయితే ఇవ్వండి, టెన్ రూపీస్ అయితే గివ్ అవే రూపంలో మీరు తీసుకోండి గైస్. మన టెలిగ్రామ్ ఛానల్కి టూ స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే ఓకేనా. ఇక్కడ మీరు చూడొచ్చు ఎర్నింగ్ క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, డైలీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు approximate monthly earning fourteen thousand rupees రావడం జరుగుతుంది. లేదు మీరు డైలీ ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తే అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, క్లియర్ అవుతుంది గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు స్టెప్ వన్లో మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత టేక్ ఆన్లైన్ టెస్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత మీకు చూపిస్తాను క్లియర్గా. తర్వాత వెరిఫై డాక్యుమెంట్స్ ఉంటుంది. మీ నియరెస్ట్ జియో ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్స్ అనేది వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఫోర్త్ వన్ చూడొచ్చు, ఇన్ డెప్త్ లెర్నింగ్ అని ఉంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళే మీకు ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిఫ్త్ వన్లో మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మీకు జాయిన్ the programme now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయకండి. స్క్రోల్ డౌన్ అయితే చేయండి. రిజిస్టర్ now అని ఉంది కదా, ఇక్కడ మీరు చూడండి మీ పేరు, మీ mobile number, date of birth, gender, అలాగే కరెంట్ ఆక్యుపేషన్, మీ హౌస్ వైఫా, స్టూడెంటా, ఎంప్లాయా మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయండి గాయస్. మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్లో ఉన్న పిన్ కోడ్ మాత్రమే ఇవ్వాలి. అలాగే మీరు ఎక్కడైతే నేటివ్ అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఆంధ్రాలో ఉంటే మీకు తెలుగు అయితే రావాల్సి ఉంటుంది, అలాగే కర్ణాటకలో ఉంటే మీకు కన్నడ అయితే రావాల్సి ఉంటుంది. ఇలా మీకు ఏదైతే నేటివ్ ఉందో ఆ నేటివ్ లాంగ్వేజ్ అయితే కంపల్సరీ రావాల్సి ఉంటుంది గాయస్. ఓకేనా? పిన్ కోడ్ ఎంటర్ చేసి ఏదైతే క్యాప్చా ఉందో క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ మీకు వాట్సాప్కి అయితే రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు వాట్సాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వన్స్ మీరు వాట్సాప్కి రీడైరెక్ట్ అయిన తర్వాత బికమ్ జేసీ అని రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, Apply now అని కనిపిస్తుంది కదా, ఈ Apply now మీద క్లిక్ చేయండి. ఇక్కడ టోటల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఓన్లీ ఫర్ ఫిమేల్ క్యాండిడేట్స్ మాత్రమే work from home job opportunity అయితే జియో వాళ్ళు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఫ్లెక్సిబుల్ టైమింగ్స్, అలాగే earn up to fifteen thousand every monthly friends. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు Apply now అని కనిపిస్తుంది కదా, ఈ Apply now మీద క్లిక్ చేయండి. మీరు ఏం చేయకండి, ఆటోమేటిక్గా అదే మీకు ఆన్సర్స్ అవుతే ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడండి, Apply now మీద క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ your full name అనేసి రావడం జరుగుతుంది. మీ పేరు అయితే టోటల్ క్యాపిటల్ లెటర్స్తో ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత వెయిట్ చేయండి. తర్వాత మీకు ఎంటర్ your pin code, నేనైతే ఉన్న ప్లేస్ అయితే ఎంటర్ చేస్తున్నా. మీరు ఎక్కడి నుంచి వర్క్ చేయాలనుకుంటున్నారో, సపోజ్ మీరు బెంగళూరులో ఉంటున్నారు కానీ మీది ఆంధ్ర అనుకో, కానీ మీరు వర్క్ చేయాల్సింది బెంగళూరులో కాబట్టి బెంగళూరులో ఉన్న పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది గాయస్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, thank you for the details, our Jio team will get back your shortly. వాళ్ళు జియో వాళ్ళే మీకు డైరెక్ట్గా కాల్ చేయడం జరుగుతుంది. ఏదైతే మీ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా రిజిస్టర్ అప్పుడు ఆ నెంబర్కి అయితే డైరెక్ట్గా కాల్ చేస్తారు గాయస్. వెయిట్ చేయాల్సి ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి డైరెక్ట్గా వాళ్ళు కాల్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఈజీగా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే హౌస్ వైఫ్స్ అలాగే స్టూడెంట్స్ అయితే వర్క్ అవుతే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. మన ఛానల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్, అలాగే లేటెస్ట్గా వచ్చిన జాబ్స్ అన్ని డీటెయిల్స్ కూడా చెప్తుంటా గైస్. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో కనుక జాయిన్ అవుతే లేటెస్ట్గా వచ్చిన ఎర్నింగ్ యాప్స్ అన్ని కూడా అక్కడ అప్డేట్ చేస్తుంటే మీరు చెక్ చేసుకోవచ్చు గైస్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and comment guys. ఇంతవరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా.
నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye guys, take care.